భారత్ మాతా కీ సాధిద్దాం సుభాష్ చంద్రబోస్ ఆశయాలను. భారత్ జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై మాతా, జై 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 మాతా. రావాల్సిందిగా సభా అధ్యక్షులు వెంకటకృష్ణ సార్ గారు, జాయింట్ సెక్రటరీ మనోజ్ మనోజన్న గారిని, మేఘన గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సభా అధ్యక్షుల పరిచయం. ఈనాటి యువజన క్రీడా వ్యవస్థ ముగింపు కార్యక్రమానికి సభ అధ్యక్షుడు ఇందూర్ టౌన్ ప్రెసిడెంట్, వీరు బాటనీ లెక్చరర్ గా పనిచేస్తున్నారు. ఈనాటి కార్యక్రమం.
యువజన క్రీడా ఉత్సవాలు నిర్వహించడం జరిగింది జనవరి పంతొమ్మిది, అదేవిధంగా ఇరవై. ఈనాటి ఆ కార్యక్రమానికి సంబంధించిన యువజన క్రీడా రెంజర్ల నరేష్ సార్ గారికి, రెంజర్ల నరేష్ సార్ గారు పూర్వ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ప్రస్తుతం విభాగ్ ప్రముఖంగా వారు కొనసాగుతున్నారు. విభాగ్ కన్వీనర్ మనోజ్ కుమార్, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా కన్వీనర్ భారత్ మాతాకి. జనంలోని జ్యోతులం కొరకు వెలుగుదాం, జనంలోని జ్యోతులం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నందా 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 నందా. సాధిద్దాం నేతాజీ ఆశయాలను, సాధిద్దాం నేతాజీ ఆశయాలను. పల్లె పల్లెకే గుదాం, పల్లె పల్లెకే గుదాం.
శ్రీ సరస్వతి శిశు మందిర్. వందే మాతరం, వందే మాతరం. మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే కితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం నినాదకరలే కోటి కోటి భుజై ద్వితకలాకెను మాతు బలే బహుబలధరిణీం నమామి వందే మాతరం. తుమి విద్యా త్వం హి ప్రాణాః శరీరే బహుతే తుమి మా శక్తి విదయేందిరే వందే మాతరం. త్వం హి దుర్గా దశ ప్రహరణధారిణి కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సరళ భరణీం మాతరం వందే మాతరం వందే.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు ఆ రోజు ఆంగ్లేయులకు ఎదురొడ్డి పోరాడి స్వాతంత్రాన్ని తీసుకొని రావడం జరిగింది. తను స్థాపించినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్ ఒక ప్రైవేట్ ఆర్మీని స్థాపించడం ద్వారానే బ్రిటిషర్స్ భయపడి స్వాతంత్రాన్ని ప్రకటించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి గొప్ప గొప్ప నాయకులను ఈ ముగింపు కార్యక్రమంలో ముగింపు కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ మరోసారి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ఏ విధంగా కొనసాగింది, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ నగర కార్యదర్శి జగదీష్ అందించవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలకు, అలాగే ఈ విధంగా క్రీడా కార్యక్రమం స్టార్ట్ చేసిన జనవరి నైన్టీన్ నుండి జనవరి వరకు ఆటపోటీ నిర్వహించడం జరిగింది. ఈ యువజన ఉత్సవాలకు డిగ్రీ బాయ్స్ మరియు గర్ల్స్, అలాగే జూనియర్ కాలేజ్ గర్ల్స్ బాయ్స్ కి నిర్వహించడం జరిగింది. ఈ యువజన క్రీడా ఉత్సవాలకు పీడీలకు అలాగే పీటీలకు సహకరించిన యాజమాన్యానికి స్వాగతం. గిరిరాజ్, ఎస్ఎస్ఆర్, కాకతీయ, ఉమేష్, వాగ్దేవి, అలాగే జూనియర్ కాలేజీలు కాకతీయ, గవర్నమెంట్ పాలిటెక్నిక్, వెక్టార్, ఎస్ఆర్ కాలేజు.
Akhil Bharatiya Vidyarthi Parishad A B V P Indur శాఖ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీలలో స్వామి వివేకానంద, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతులను పురస్కరించుకొని నిర్వహించుకున్నటువంటి క్రీడా పోటీలలో గెలుపొందినటువంటి క్రీడాకారుల బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు NIZAMABAD అర్బన్ శాసనసభ్యులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారికి, ABVP పూర్వ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రెంజర్ల నరేష్ సార్ గారికి, వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలకు, వేదిక ముందు ఆసీనులైనటువంటి పుర ప్రముఖులకు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నా యొక్క నమస్కారం. అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఢిల్లీ యూనివర్సిటీలో పురుడోసుకొని ఇంతింతై వటుడింతై అన్నట్టు దేశంలోనే అతిపెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషన్గా ఈ దేశం లోపల పనిచేస్తూ ఉంది. జ్ఞానం, శీలం, ఏకత అనే మూడు పదాలను వేదాలుగా మలుచుకొని భగత్ సింగ్ తమ్ములం భరతమాత బిడ్డలం అనే నినాదంతో నిత్య ప్రవచనాలుగా చేసుకొని ఈ దేశం లోపల విద్యార్థి పరిషత్ పనిచేస్తోంది. మిత్రులారా, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనగానే ABVP బంద్ చేస్తుంది, ABVP ధర్నాలు రాస్తారోకలు చేస్తుంది, ABVP యాజిటేషన్ సంబంధించిన కార్యక్రమాలకే పరిమితమయ్యే స్టూడెంట్ ఆర్గనైజేషన్ అని చాలా మందికి ఒక అపోహ ఉంటుంది. ABVP అనే ఒక విద్యార్థి సంస్థ బంద్కో ధర్నాకో పరిమితమయ్యే స్టూడెంట్ ఆర్గనైజేషన్ కాదు. ఈ దేశం లోపల ఆందోళనాత్మక కార్యక్రమంలో భాగంగా విద్యార్థి పరిషత్ ధర్నాలు బంద్ కార్యక్రమాలు చేస్తుంది ఈ దేశం లోపల. ఈ దేశం లోపల విద్యారంగ సమస్యలతో పాటు ఈ దేశం లోపల ఏ సామాజిక సమస్య వచ్చినా కూడా, ఈ దేశం లోపల ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా ముందుగా స్పందించే ఆర్గనైజేషన్ ఏదైనా ఉందంటే ఈ దేశం లోపల కేవలం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే. జాతీయవాద సిద్ధాంతంతో ఒక సోషల్ ఆర్గనైజేషన్గా ఈ దేశం లోపల పనిచేస్తూ ఉంది. ఈ దేశం లోపల అనేక సంఘటనలు జరిగాయి. ముఖ్యమైనటువంటి సంఘటనలో విద్యార్థి పరిషత్ కీలకమైన పాత్ర పోషించి ఆ సంఘటనలను విజయం సాధించి సంఘటనలను సాల్వ్ చేసినటువంటి ఆర్గనైజేషన్ ABVP మాత్రమే. దేశానికి స్వతంత్రం వచ్చి దేశం మొత్తం స్వతంత్ర సంబరాలు జరుగుతూ ఉంటే దేశంలో అంతర్భాగమైనటువంటి కాశ్మీర్ ప్రాంతంలో
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై నాటికి కూడా కాశ్మీర్ ప్రాంతంలో జెండా ఎగరలేనటువంటి పరిస్థితి దేశంలో. దేశంలో అంతర్భాగం జమ్మూ కాశ్మీర్. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల భయంతో, అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదుల ఇబ్బందులు, తీవ్రవాదులు చేస్తున్నటువంటి హెచ్చరికలతో జాతీయ జెండా ఎగిరేలే. అక్కడ ఒక సోషల్ ఆర్గనైజేషన్గా, దేశం కోసం పనిచేసేటువంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్గా కాశ్మీర్లోని లాల్ చౌక్ ప్రాంతానికి వెళ్ళి చలో లాల్ చౌక్ పిలుపునిచ్చి లాల్ చౌక్లో జెండా ఎగిరేసి కాశ్మీర్లో మువ్వన్నెల జెండాను రెపరెపలాడించినటువంటి ఘనత కేవలం ఈ దేశంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ మాత్రమే దక్కింది. ఒకటి రెండు సమస్యలతోటి విద్యార్థి పరిషత్ ఆగిపోలే. ఇప్పుడు ఉన్నటువంటి అస్సాం కూడా బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులు అస్సాంలో చొరబడి బంగ్ అస్సాంని విచ్ఛిన్నం చేస్తున్న తరుణంలో save Assam today, save India tomorrow అనే కాన్సెప్ట్ తీసుకొని అస్సాంను కాపాడినటువంటి ఘనత విద్యార్థి పరిషత్ మాత్రమే దేశం లోపల. ఒకటి రెండు సమస్యలతోటి దేశం లోపల ఆగిపోలే. మనం అందరం మొన్ననే ఎలక్షన్లో ఓటింగ్ చేసినాం, పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు వినియోగించుకుంటున్నాం. పంతొమ్మిది వందల తొంభై నాటికి కూడా పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్నవారు ఈ దేశం లోపల ఓటు హక్కుకు అనర్హులుగా ఉండే. ఒక సోషల్ ఆర్గనైజేషన్గా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి వయసు వారు దేశంలో ఓటు హక్కు వేయాలి. గ్రామ పంచాయతీ వ్యవస్థలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులు దేశం లోపల పని చేయాలి. సార్వత్రిక ఎన్నికల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వయసు విద్యార్థి విద్యార్థులు ఉండాలని చెప్పి అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలకు సంబంధించినటువంటి విద్యార్థులు విద్యార్థులే ఉండాలని చెప్పి పెద్ద ఉద్యమం చేసి పద్దెనిమిది సంవత్సరాల వయసు వారికి ఓటు హక్కు వినియోగించే విధంగా ఉద్యమం చేసినటువంటి ఘనత కూడా విద్యార్థి పరిషత్ మాత్రమే. ఇట్లా అనేక మంది దేశభక్తులను స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశం లోపల పని చేస్తూ ఉంది. స్వామి వివేకానందను అందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. స్వామి వివేకానంద ఈ దేశం లోపల, ఈ ప్రపంచం లోపలనే యూత్ ఐకాన్గా స్వామి వివేకానంద పనిచేసి పనిచేశారు. అప్పుడు స్వామి వివేకానంద ఎప్పుడు అనేవాడు, తరగతి నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి విద్యార్థులే దేశ భవిష్యత్తును నిర్మిస్తారని. స్వామి వివేకానంద చెప్పినటువంటి మాటను తీసుకొని ఈ దేశం లోపల ABVP వివేకానంద బాటగా ఏదైనా ఏ విధంగా నిర్మిస్తారో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సమయంలో చూసినాం, విద్యార్థుల పాత్ర కీలకమైనది. రాష్ట్రం లోపల అనేక ఉద్యమాలలో విద్యార్థుల పాత్ర కీలకమైనది. విద్యార్థులు అనుకుంటే ఎంతటి ఉద్యమైన విద్య సాధిస్తారు. ఉద్యమాల యుగం అన్నది, ఉద్యమిస్తే జయం అన్నదనే నినాదంతో విద్యార్థులు పనిచేస్తారని స్వామి వివేకానంద చెప్పినటువంటి మాటను తీసుకొని ఈ దేశం లోపల విద్యార్థి పరిషత్ పనిచేస్తారు. కాబట్టి మనం అందరం కూడా స్వామి వివేకానంద కావచ్చు, దేశం కోసం బలిదానాలైనటువంటి మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశ కీర్తిని, దేశ ఖ్యాతిని, దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దేశం యొక్క జాతీయ పునర్నిర్మాణం కోసం మనలాంటి విద్యార్థిని విద్యార్థులే పని చేయాలి. కాబట్టి రాబో రోజుల్లో కూడా దేశం కోసం మీరందరూ కూడా ఆలోచించాలని, ఆలోచిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జనవరి ఇరవై రెండు నాలుగు రోజుల ఐదు రోజుల క్రితం నుండి దేశమంతా రామమయం. ABVP క్రీడోత్సవాల ముగింపు సభ. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు నగర అధ్యక్షులు వెంకటకృష్ణ గారికి, పూర్వ రాష్ట్ర అధ్యక్షులు సోదరుడు రెంజర్ల నరేష్ గారికి, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మనోజ్ గారికి, జిల్లా కన్వీనర్ సునీల్ గారికి, నగర మహిళా కన్వీనర్ మేఘనా గారికి మరియు వేదిక ముందున్న నాయకులకు, వివిధ కళాశాలల నుంచి వచ్చిన విద్యార్థి విద్యార్థులు విద్యార్థులకు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులకు ఇక్కడికి వచ్చి విచ్చేసిన అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ABVP అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రపంచంలోనే అతిపెద్ద స్టూడెంట్ ఆర్గనైజేషన్. విద్యార్థి సమస్యలపైన నిరంతరం పోరాడుతూ లాఠీ దెబ్బలకు, పోలీస్ తూటాలకు సైతం భయపడకుండా ప్రభుత్వాలను నిలదీసిన ఏకైక సంస్థ ABVP. విద్యార్థి సమస్యలే కాకుండా ఈ దేశం కోసం, ధర్మం కోసం విద్యార్థి దశ నుండే దేశభక్తి, జాతీయత భావాలను పెంపొందించడం కూడా అది ఏబీవీపీకే చెందుతుంది. ఏమైనా స్టూడెంట్ ఆర్గనైజేషన్ అనగానే న్యూసెన్స్ ఆర్గనైజేషన్ అనే భావన తల్లిదండ్రుల్లో ఉండేది. కానీ ఉగ్రవాదులకు భయపడకుండా ఒక్క పిలుపుతో వేలాదిగా తరలి వచ్చి జమ్మూ కాశ్మీర్లో ఉన్న లాల్ చౌక్లో త్రివర్ణ పథకాన్ని ఎగరవేసి స్టూడెంట్ పవర్ అంటే న్యూసెన్స్ పవర్ కాదు, నేషనల్ పవర్ అని నిరూపించిన ఘనత ఏబీకే దక్కుతుంది. పక్కనే ఉన్న జగిత్యాల్లో రామన్న, గోపన్న, మెట్టిపల్లిలో మధుసూదన్ అన్న లాంటి ఎందరో ఈ దేశం కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం భరతమాతకు తమ ప్రాణాలను అర్పించడం జరిగింది. విద్యార్థి పరిషత్తులో పనిచేయడం ఒక వరం. తెలియకుండానే నాయక నాయకత్వ లక్షణాలు, దేశభక్తి, సమాజం పట్ల ఆలోచించడం ఇవన్నీ మనకు తెలియకుండానే పెంపొందించడం జరుగుతుంది.
ఏబీవీపీలో పనిచేసి ఉన్నత స్థానాలకు వెళ్ళిన వాళ్ళు చాలామంది కేంద్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ ఎంతోమంది దేశానికి అందించిన ఘనత ఏబీవీపీకే దక్కుతుంది. దేశానికి సేవ చేయాలంటే ఇండియన్ ఆర్మీలో పనిచేయాలి, విలువ ఆర్మీలో పనిచేయాలి. విలువ కాకపోతే లేదా వివిధ ఆర్గనైజేషన్తో పాటు విద్యార్థి పరిషత్ ఏబీలో పనిచేయాలి. అంటే ఆర్మీలో పనిచేయాలి, మన దేశంని పెంపొందించుకున్నారంటే ఏబీలో పనిచేయాలనే దానికి సమానం. ఈ దేశంలో ఎన్నో విద్యార్థి సంఘాలు వచ్చినా ఎంతమంది అణిచివేయాలని చూసినా ABVP ప్రపంచంలో నంబర్ వన్ స్థానంలో ఉంది అంటే ఈ సిద్ధాంతానికి ఉన్న గొప్పతనం, ఈ కాషాయ జెండాకున్న పవర్, ముఖ్యంగా కాషాయ జెండా భుజాలపై మోస్తూ నమ్మిన సిద్ధాంతం కోసం లాఠీలకు తూటాలకు భయపడకుండా పనిచేస్తున్న కార్యకర్తలకు శుభాకాంక్షలు. నేను చదువుకునే దశలో విద్యార్థి పరిషత్లో పనిచేయలేదనే భావన ఉండేది. కానీ సంఘ శాఖలో ఒకటైన విహెచ్పిలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు పనిచేయడం తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చి బీజేపీలో పనిచేయడం, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఇందూరికి సేవ చేసే అవకాశం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ఇక క్రీడలు విద్యార్థుల మానసిక శారీరక దృఢత్వం కోసం స్వామి వివేకానంద మరియు సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఈ యువజనోత్సవ క్రీడలు ఏర్పాటు చేసి ABVP జిల్లా శాఖకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు, శుభాభినందనలు. క్రీడాకారులకు సంబంధించిన అన్ని క్రీడాకారులకు సంబంధించిన నా వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటగా నేను కలెక్టర్ తోటి సమావేశంలో అనేక అంశాలతో పాటు NIZAMABAD ఇందూరు జిల్లా అర్బన్ అంటే క్రీడాకారుల గడ్డ, అనేక మంది జాతీయ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్న ఈ ఇందూరులో ఎటువంటి వసతులు లేవు, గ్రౌండ్ లేదు, స్టేడియం లేదని నేను చెప్పడం జరిగింది. ఈరోజు కూడా నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఈ ఖాళీ స్థలాలలో మీరు ఏ రకమైన ఏం ఏర్పాటు చేస్తూ ఉన్నారో సమాజం కోసం మీరు ఒక స్టేడియం అని చెప్పి ఇంతవరకు దాన్ని కూడా క్లారిటీ లేదు. ఇక్కడ క్రీడాకారులకు ఎటువంటి సౌల సవలతులు లేవు. ఒక రాజారాం స్టేడియం ఉంది, దాంట్లో కూడా అది కూడా సమస్యల వల్లనే. మరి గ్రౌండ్ వరకు ఒక ట్రాక్ ఏర్పాటు చేయాలి, గ్రౌండ్ కూడా కావాలి, స్టేడియం కావాలి అని చెప్పినప్పుడు ప్రెస్ క్లబ్ ముందున్న స్థలము రెండు నుంచి మూడు ఎకరాలని చెప్పిండు. క్లారిటీ లేదు ఆయనకు కూడా. మరి ఆ స్థలం సరిపోతుందా అని నేను ప్రశ్నించడం జరిగింది. మూడు రోజుల్లో ఆర్టీఓ గారు మొత్తం నాకు ఆ ఖాళీ స్థలాల వివరాలు ఇస్తామని చెప్పిండు. ఆ తర్వాత డిపార్ట్మెంటు మరి ఇక్కడ ఉన్న క్రీడాకారుల అసోసియేషన్ ముఖ్యులని కూర్చుండి ఒక మీటింగ్ పెట్టి అక్కడ ఉన్న ఖాళీ స్థలాల్లో మనకు ఏదై అనువైందో అని నిర్ణయించిన తర్వాత తప్పకుండా నా పీరియడ్లో ఇందూరు నగరంలో ఒక అద్భుతమైన క్రీడాకారులకు స్టేడియము, ట్రాక్ నిర్మిస్తానని మీ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా, ఎందుకంటే ఒక సంవత్సరం క్రితము కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఉన్న కలెక్టర్ ఇక్కడ క్రీడాకారుల గంట ట్రాక్తో పాటు స్పోర్ట్స్ అకాడమీ కూడా ఏర్పాటు చేయడం అనేది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మెమోరాండం ఇవ్వడం జరిగింది. తప్పకుండా నేను క్రీడాకారులకు అండగా ఉంటానని మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.
మనము పిలవగానే వచ్చేసినటువంటి పీఈడీలు మరియు పీఈటీలు, వివిధ స్కూల్స్ నుంచి కళాశాల నుంచి వచ్చేసినటువంటి పీఈడీలు మరియు పీఈటీలకు కూడా మనం సత్కరించడం జరుగుతూ ఉంది. అలాగే మధు సార్ మధు సార్ కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా, మనమే మనం స్టేజ్ మీదకి రావాలనేటువంటి ఆశ, కోరిక, ఒక డిజైన్ అనేది మనకు వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా గట్టిగా చప్పట్లతో వారిని అభినందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎండలో అభినందించాలని ABVP కోరుకుంటుంది. శ్రీమతి బాలమణి గారు, జీజీ కాలేజ్ పీఈడి వారికి ధన్యవాదాలు. డిగ్రీ లెవెల్లో kabaddi first prize S S R degree college.
Degree college, S S R degree college kabaddi తీసుకోవాల్సిందిగా రెడీగా ఉండాలి. కెప్టెన్ అలాగే పూర్తి స్థాయి టీం అంతా కూడా రావాలి. స్వామి వివేకానంద యువజన క్రీడా ముగింపు కార్యక్రమంలో ఈ బహుమతులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీరు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని మరిన్ని బహుమతులు పొందాలని కోరుతూ ఎవరు కూడా క్లాప్స్ కొడతలేరు. ఎంకరేజ్మెంట్ అనేది కానీ ఎమ్మెల్యే గారు కొనసాగించవలసిందిగా కోరుతున్నాము. చప్పట్లు గర్ల్స్ అండ్ బాయ్స్. భగత బిడ్డలం, భగత్ సింగ్ తమ్ములం, భగత్ సింగ్ తమ్ములం ధరించవలసిందిగా కోరుతూ చప్పట్లు మర్చిపోతున్నారు, ప్రైజులు తీసుకుంటున్నారు, మర్చిపోతున్నారు. మనకి కబడ్డీ జూనియర్ లెవెల్లో గర్ల్స్ రాలేదు కాబట్టి పాలిటెక్నిక్ లో ఎగ్జామ్స్ ఉండడంతో కొంతమంది రాలేకపోయారు. కెప్టెన్ పేరు కిరణ్, వారితో వచ్చినటువంటి వాళ్ళు ఈ ప్రైజ్లను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వారికి కొన్ని ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి ఓల్డ్ టీం రాలేదు. Please come to the dais with your captain and old. Once again congratulations to winners Government Polytechnic boys and also runners Victor Junior College boys. చేయాలి. నెక్స్ట్ జూనియర్స్ కబడ్డీ పాలిటెక్నిక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో పాలిటెక్నిక్ బాయ్స్, వీరు మీ ఓ టీం రాలేదు కాబట్టి, కంప్లీట్ టీం రాలేదు కాబట్టి ఆ ప్రైజ్లు ఇక్కడికి వచ్చి తీసుకోవాలి మీరు. ఆ కొద్దిసేపు అయితే డిగ్రీ కాలేజ్ లెవెల్లో జరిగినటువంటి kho kho team, kho kho girls winners, kho kho runners Nishitha degree college please ready. Captain అదేవిధంగా టీం మొత్తం. Kho kho girls seniors runners Nishitha degree college, congratulations.
నెక్స్ట్ ఖోఖో జూనియర్స్ అంటే జూనియర్ కాలేజ్ లెవెల్లో, డిగ్రీ కాలేజ్ లెవెల్లో ఖోఖో కండక్ట్ కండక్ట్ చేయడం జరిగింది. Senior kho kho boys winners government, అలాగే senior level kho kho boys runners. Next junior level kho kho boys junior college, get ready please. Next runners Kakatiya junior college. ఇట్లా ఉండాలా? చూడాలి ఎవరు ఎక్కువ సౌండ్ చేస్తారు. చప్పట్లు. రన్నర్స్ రాజు సాగర్ గారు, మీరు కొంచెం మధ్యలోకి పోవాలి. రాజు సాగర్ దయచేసి క్లాప్స్ కొట్టాలి. Give the big round of applause. Big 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 round of applause. Winners S S R degree college, cricket winners S S R degree college. ఈ ప్రైజెస్ని ఇవ్వవలసిందిగా రేంజర్ల నరేష్ సార్, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు, అలాగే please big give them big round of applause. Whole team please come on to the dais. పాటు ఎప్పుడైతే ఎదుటి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తామో అది వ్యక్తిత్వం. ప్రిన్సిపల్ రణదీష్ గారు, అదేవిధంగా రాజు సాగర్ జూనియర్స్, జూనియర్ రన్నర్స్.